అన్నా, నమస్కారం అన్నా.
నమస్తే, నమస్తే. ఏ కలెక్షన్ ఎంత వచ్చింది?
అన్నా, తెచ్చినా అన్నా ఈరోజు.
ఎంత అయింది?
వచ్చింది, కొద్దిగా ఇచ్చినారు.
చూడు ఎంత ఉందో.
అది లెక్క ఎట్టిస్తానా, లెక్క ఎట్టిస్తా. అన్నా, అన్నా, అగో. మొత్తం ఇవి వచ్చినాయి చూడన్నా.
ఎంత ఉన్నాయి? సర్లే. ఏ ఎంత తక్కువ ఉన్నాయి?
అన్నా, సభ్యులు తక్కువైనారన్నా, చాలా మంది తగ్గినారు.
మళ్ళీ ఏం చేద్దాం అంటావు?
ఏం లేదన్నా, నాకు ఐడియా ఉందన్నా. ఒక యాడ్ ఇస్తే బాగుంటదన్నా, మనం పేపర్ యాడ్.
Paper ad?
ఇస్తే బాగుంటది.
మళ్ళీ తయారు చేసి ఇచ్చే ఏర్పాటు చేయి.
సరే, అట్టేనా, ఒక ఫోటో తీసుకొని నేను యాడ్ ఇస్తా.
సరే,
సెల్లో ఫోటో తీసుకొని యాడ్ ఇస్తానా?
సరే, సరే, మంచిది.
ఓకేనా?
తీసుకో.
ఇక్కడ చూడనా?
ఆగురా. అమ్మా!
సూపర్ వచ్చిందన్నా. అన్నా, ఫోటో తీసేసినాను, ఇంకా పేపర్లకు ఇచ్చేస్తాను నేను.
సరే, ఈ మొన్న బ్యానర్కే సుమారు ఖర్చు అయిందిరా. సుంకులమ్మ గుడి దగ్గర, మారమ్మ గుడి దగ్గర, చెన్నకేశవుల గుడి దగ్గర.
అవును.
ఇడిగే మస్తుగా అయిందిరా, కొంచెం చూసి చేయరా.
చూసే చేస్తున్నాను.
చేయి, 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 ఇచ్చేసి. రేయ్, నీకే ఖర్చు సుమారుగా వస్తుందిరా, నీ బట్టలకి, నీ చెప్పులకి.
అవునా?
నెల నెల నీకు ఇప్పిస్తూనే ఉండా. నీ ఎంతవరకు రా, మన ఖర్చులు తగ్గించుకోవాలిరా.
అవునా?
కాబట్టి కొంచెం చూసుకొని చేయరా.
సరే, సరే అన్నా, నేను చూసుకొని చేస్తానా?
మంచిది, మంచిది.
అదే నేను పేపర్ యాడ్ ఇచ్చేస్తానా పైగా.
ఇచ్చేసి, ఇచ్చేసి.
ఓకేనా అన్నా?
ఇచ్చేసి, ఇచ్చేసి.
దుర్గమ్మ గుడి కాడ ఎంత కలెక్షన్? ఆడ ఎల్లమ్మ గుడి కాడ ఏం తగ్గింది కన్నా కలెక్షన్? కొంచెం లైన్లో, లైన్లో ఉండు. కాదు, బయట బోర్డు చూసినావు నువ్వు? నిర్ణ నిల్కొని వస్తున్నావు. ముందుగానే బిచ్చగాళ్ళ సంఘం ఇది, కొంచెం తగ్గి రావాలా కొంచెం.
కరెక్ట్, కరెక్టే కానీ పేపర్ యాడ్ చూసి వస్తుంది. మేము కూడా సంఘంలో చేద్దామని వచ్చామయ్యా.
మా ఓనరు బయటికి ముక్కబిల్ దానికి పోయినాడు. కొంచెం వస్తున్నాడు, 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 వస్తున్నాడు.
ఎవరు వీళ్ళు?
అన్న, మనం మన పేపర్ యాడ్ ఇస్తాం కదా, సంఘ సభ్యులు కావాలని.
అవు, అవు. అవును.
అదే దానికోసమని పేపర్ యాడ్ చూసి వచ్చినారన్న వీళ్ళు.
అట్లనా?
అయ్యా.
అయ్యా.
ఇప్పటికే ఎక్కువైనారు కదరా, 50 మంది అయినారు అంతే మేము ఇప్పుడే ప్రస్తుతానికి.
అవునా?
మళ్ళీ వీళ్ళు ఎక్కువ అవుతారు కదరా మనకి.
యాదో గుడి చూద్దాంలేనా?
అంతేంటావా?
అంతే.
సరే, ఈ గుళ్ళో పడతారా?
యాదో ఒక మెట్లు చూద్దాంలేనా?
అయ్యా.
మెట్టు కూడా పగులుతుందిరా.
అయ్యా, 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 అయ్యా.
తట్ట కూడా పగులుతట్టుందన్నా.
అయ్యా, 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 అయ్యా.
అయ్యా, వీళ్ళు సెలెక్ట్ అయినట్టే కదా?
అయ్యా, అయ్యా, అయ్యా.
సెలెక్ట్.
ఇంక వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేస్తే ఒక పని అయిపోతది.
సరే, సరే. సరే. ఏయ్, రండి రా. రండి.
పోండి సార్, అయ్యం పడవండి, పండి.
ఏయ్, నేను 500-600 మందికి కోచింగ్ ఇచ్చినాను రా. మీకు కూడా మంచి పోస్టింగ్ పడాలంటే నేను చెప్పిన గుళ్ళ దగ్గర నేను చెప్పినట్టు వినండి రా.
అట్లనే అయ్యా. అయ్యా, నువ్వు చెప్పినట్లనే వింటామయ్యా. మాకు మంచి గుళ్ళ దగ్గరనే పోస్టింగ్ అయ్యా.
మంచి గుళ్ళ దగ్గరనే పోస్టింగ్ అయ్యా, నువ్వు చెప్పినట్లే వింటామయ్యా.
సరే, సరేరా, అట్టే చేస్తాం లేండిరా. రే, మళ్ళీ కోచింగ్ మొదలు పెడదామా?
పెడదాంలే.
మీరు ఒకరి ఇంటికాడికి పోయిన తర్వాత ఎట్ట అడుక్కుంటారా?
అమ్మా.
రేయ్, అట్ట అడిగితే డబ్బులు ఓడిస్తారా? నేను చూపిస్తా చూడరా. అమ్మా, అయ్యా, అక్కా అంటే డబ్బులు వేస్తారా?
అయ్యో అయ్యో, ఇదేమో చాలా ఈజీగా ఉంది కదా, దానికి పెద్దనా?
చాలా ఇచ్చుకుంది.
అమ్మా
ఆపురా. రేయ్ ఇట కాదు కానీ, రేయ్ రారా.
అయ్యా
రేయ్ వీళ్ళు యా గుడికి సూటు కాదురా.
ఆ రోజు
ఎట్ట తీసుకొచ్చినావురా వీళ్ళని?
కాదన్నా, మీరు ఏదేదో చేస్తారనుకుంటే మీరు మామూలుగా అయ్యా అమ్మా అని అనుకోరాదన్నా ఆడుకోవడానికి. ఇట్లా అయితే ఎట్లన్నా మీరు?
అయ్యా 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 ఒక్క ఛాన్స్ అయ్యా, ఒక్క ఛాన్స్ చేయండి అయ్యా, చేస్తాం అయ్యా, ఒక్క ఛాన్స్.
అయ్యా అయ్యా, ఒక ఛాన్స్.
అయ్యా ఒక ఛాన్స్ అంటే చూడు ఒకసారి, చూద్దరు ఒకసారి చూడండి.
సరే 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 సరే. రేయ్ అడుక్కునే దాంట్లో ఎన్నో రీతులు ఉన్నాయిరా. అయ్యా, అమ్మా, అక్క, నాయనా, ఎన్నో ఉండేరా కళలు మస్తుగా ఉన్నాయి. మీరు ప్లాన్ చేయాలరా, ప్లాన్ చేసి చేయాలరా.
మళ్ళా
ఊకే రావురా డబ్బులు. రేయ్ నేను ఈ సంఘానికి ఇంత పెద్దవానేనంటే నేను ఈ విధంగా అడుక్కునేందుకు పెద్దవానైనారా నేను? రేయ్ వీళ్ళకి ట్రైనింగ్ ఇరా, నేను కాస్త బూస్ట్ తాగొస్తారా పోయి.
సర్లే. మీరు ఇది పెద్ద పని కాదన్నా, మీరు అంతనానే ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వాళ్ళ దగ్గరకు వస్తున్నారు అనుకో, అప్పటికప్పటికి అమ్మా అనాలి. వాళ్ళు వేసిపోయినాక రిలాక్స్ కావాలా. తర్వాత మళ్ళీ ఎవరైనా వచ్చినారు అనుకో, అయ్యా అనాల. అప్పటికప్పటికి యాక్టింగ్, అప్పటికప్పటికి డబ్బులు అనేది సింపుల్ తెలుసుకోండి మీరు. పెద్ద పనేం కాదు ఇది, పెద్ద విద్య ఏం కాదు ఇది. చేయండి చూడండి,
చాలా ఈజీగా ఉంది రాజు, చాలా ఈజీ ఉంది.
అవు చాలా ఈజీ ఉంది.
కూర్చొని డబ్బులు సంపాదిస్తాం.
అవు
అన్నా మేము ఒకసారి చేస్తాం చూడనా, మేము ఒకసారి చేస్తాం.
చేయండి.
మేము చేస్తాము, ఒకసారి చూడు.
అయ్యా అమ్మా
అబ్బా అబ్బా అబ్బా, ఏం చేసివబ్బా అసలు. మా సంఘంలో ఇంతవరకు ఎవరు చేయలేదురానా, ఇంత సూపర్ చేస్తున్నావు అసలు నువ్వు. నేనేం ఇది ఒంటరి అయిపోతున్నా, వచ్చిన వాళ్ళు ఊకేసిపోతారు.
బా ఏం మార్కులు సంపాదిస్తే ఎంత బాగా చేస్తే నువ్వు. నేను కూడా ఒకసారి చేస్తాను. కళ్ళు లేని కబోదునయ్యా, అయ్యా అయ్యా, ఏమన్నా ధర్మమేయండి అయ్యా, ధర్మమేయండి అయ్యా. కళ్ళు కళ్ళు
నువ్వు ఏం చేస్తున్నావురా నువ్వు కూడా, బా సూపర్గా చేసినావురా.
అబ్బా అబ్బా అబ్బా, ఏందన్నా ఇరగదీస్తారు ఇద్దరు, ఇంత బాగుంది మీలో ఉన్న కళ. అసలు వండర్ అయిపోతున్నా నేను అసలు ఇద్దరు చూసేది. మీకు మాత్రము నేను దగ్గరుండి మంచి గుళ్ళ దగ్గర పోస్టింగ్ ఇప్పిస్తానా మీకు.
అబ్బా బాబా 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 బాబా.
మీరు మాత్రం నేను చెప్పినట్టు వినాలా,
సరే సరేనా?
ఓకేనా?
ఏమిన్నారా?
నేను చెప్పినట్టు వినాలా అంతే, ఓకే?
సరే సరే ఓకే.
ఏమంటే మీ బొచ్చులో ఉన్న డబ్బులు వచ్చిన దాంట్లో నాకు కొంచెం ఇవ్వాల, దాంట్లో మీకు కొంచెం ఇస్తాను నేను. ఇది అయ్యాక చెప్తే తెలియకూడదు, ఓకేనా?
ఆ, ఆ, ఓకే ఓకే.
దీనికి ఓకే అంటే ఓకే. ఆ? అయ్యా వయసుకు దగ్గర పడినాడు ఆయన.
ఆ,
రేపొద్దున నేనే దానికి హెడ్.
ఆ, అబ్బో.
తర్వాత నిన్ను ప్రొపరేటర్ని చేస్తా, నిన్ను వైస్ ప్రొపరేటర్ని చేస్తా.
ఆ, ఆ,
ఈ దృష్టిలో పెట్టుకొని నాకు ఏది జరిగింది నాకు ఇచ్చేసేయాలి మీరు.
ఆ, సరే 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 సరే.
ఓకేనా?
ఆ, సరే.
దీనికి ఒక కమిట్మెంట్ ఓకే.
బా, ఎంత మంచి మాట చెప్తావా నువ్వు.
ఎంత మంచి మాట చెప్తావన్నా,
బా, అదే కదా.
ఓకే
ఇంతకంటే ఇంకా వేరే ఏం కావాలో?
ఇంకా ఏం కావాలా?
సరేనా, అట్లే కానీ
సరే కదా?
అట్లే కానిలే. ఆ, ఆ, ఓకే ఓకే.
ఓకే ఓకే కదా దీనికి మీరు ఓకే.
ఆ, ఓకే ఓకే.
ఏం రా ట్రైనింగ్ ఇస్తే వీళ్ళకి
ఇచ్చేసిన ట్రైనింగ్ ఇచ్చేసిన, ఇచ్చేసిన ట్రైనింగ్ ఇచ్చేసిన.
ఇచ్చేసినావా? సరే. రే ఒత్తురు చెప్పండి రా, ఎట్లా ఆడుకుంటారు గుళ్ళకాడ, ఏ విధంగా ఆడుకుంటారు చెప్పండి రా ఒత్తురి.
అయ్యా
అమ్మా,
వీళ్ళ ఇద్దరు తీసేయా, వీళ్ళు అవసరం లేని పనికిరారు, ఇద్దరు తీసేయి.
సర్లే అట్లే కానిలేండి. ఓకే అన్నా, నేను కలెక్షన్ పోతా కాబట్టి నా డ్రెస్ ఇట్టు ఉంటుందన్నా. రియల్గా నేను నా డ్రెస్ కూడా ఎట్టుంటుంది, నాది ఎట్టుంటుంది తెలుసా?
ఆ,
అయ్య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  అయ్యా అమ్మా అయ్యా.
జై ముష్టి సంఘానికి జై జై.
ముష్టి సంఘానికి జై.